CK29NEWS. మధ్యాహ్నపువారిగూడెం సొసైటీ పరిధిలో పెట్రోల్ బంక్ ఏర్పాటుకు కృషి చేస్తాను, ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘం చైర్మన్ అడపా నాగరాజు వెల్లడి. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడుతూ పోలవరం నియోజకవర్గం టి నర్సాపురం మండలం మధ్యాహ్నపువారిగూడెం ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘం పరిధిలో పెట్రోల్ బంకు మరియు కళ్యాణ మండపం ఏర్పాటు చేస్తామని తెలియజేశారు. మా సొసైటీలో ఎరువులు కొరత లేదని తెలిపారు.
నమస్తే అండి, నా పేరు అడపా నాగరాజు. నేను పోలవరం నియోజకవర్గం టీ నరసాపురం మండలం మధ్యాహ్నపువారిగూడెం ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘం చైర్పర్సన్గా ఉన్నాను. ఈ మధ్యాహ్నపువారిగూడెం పిఎసిఎస్ అనేది 1951లో స్టార్ట్ అయింది. 50లో డిసెంబర్లో దీన్ని రిజిస్టర్ చేసి 51లో స్టార్ట్ చేయడం జరిగింది. ఇప్పటికే 75 సంవత్సరాలు పూర్తి చేసుకుని 76వ సంవత్సరంలో అడుగుపెడుతుంది. ఈ సందర్భంగా నేను ఈ సొసైటీ పిఎసిఎస్ చైర్మన్గా ఉండడం నాకు ఆనందంగా ఉంది. అలాగే ఈ సొసైటీ పరిధిలో రైతులకు కావాల్సిన ఎరువులకి ఎటువంటి కొరత లేకుండా చేయడం జరిగింది. రైతులకు కావాల్సిన ఎరువులన్నీ అందుబాటులో ఉన్నాయి. అలాగే మా సంఘం తరపున, ఈ పిఎసిఎస్ తరపున గతంలో లేని విధంగా ఈసారి లోన్లు సులభతరం చేసే ప్రయత్నం చేయడం జరుగుతుంది. అంటే గతంలో ఎక్కువ టైము జాప్యం జరిగేదని చెప్పి రైతులు చెప్పడం జరిగింది. దాన్ని కూడా సిబ్బందితో మాట్లాడి, సెక్రటరీ గారితో మాట్లాడి ఇంకా దాన్ని కొద్ది వేగవంతం చేసే ప్రయత్నాలు చేయడం జరుగుతుంది. అలాగే రైతులకు కావాల్సిన ఎటువంటి సేవలైనా మా సలహాలు సూచనలు రైతుల నుంచి అడిగి చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం. అలాగే సంఘం తరపున నిన్న మీటింగ్లో సంఘానికి రావాల్సిన బకాయిల గురించి, అలాగే సంఘం ఇచ్చిన రుణాల గురించి, అలాగే కొన్ని ఖర్చులు ఆదాయాల గురించి కూడా చర్చించడం జరిగింది. దాన్ని రైతు సంఘ సభ్యుల ముందు పెట్టడం జరిగింది. అలాగే ఈ సందర్భంగా మా సొసైటీ గత కొంతకాలం నుంచి కూడా లాభాల్లో ఉందని చెప్పి నేను చెప్పడానికి సంతోషపడుతున్నాను. అలాగే రానున్న రోజుల్లో కూడా ఈ సంఘాన్ని మరింత అభివృద్ధి చేసి మా పరిధిలో, అంటే మా స్థాయిలో ఉన్నంత వరకు మేము ఈ సందర్భంగా సంఘ అభివృద్ధికి కృషి చేస్తారని చెప్పి దీనికి మా సంఘ రైతుల సహకారం కోరుతున్నాను. జై హింద్. అలాగే మధ్యాహ్నపువారిగూడెం సొసైటీ తరపున, మా కమిటీ తరపున, త్రీ మెన్ కమిటీ తరపున, అలాగే మా సొసైటీ సిబ్బంది తరపున ముఖ్యంగా డిసిసిబి చైర్మన్ అలాగే ఆప్కాబ్ చైర్మన్ గన్ని వీరాంజనేయులు గారికి, అలాగే పోలవరం నియోజకవర్గ ఎమ్మెల్యే శ్రీ చిర్రి బాలరాజు గారికి ఈ సందర్భంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. అలాగే వీరిద్దరి సహకారంతో రానున్న రోజుల్లో మా సంఘాన్ని మరింత ముందుకెళ్లాలని చెప్పి, సంఘాన్ని ఆదాయం మరింత పెంచే విధంగా కృషి చేస్తామని, అలాగే ఈ సంఘం తరపున ఒక పెట్రోల్ బంకు మరియు ఒక సంఘం తరపున ఒక స్థలం కూడా, ఖాళీ స్థలం కూడా ఒక అరెకరం ఉండటం జరిగింది. దాని నుంచి కూడా ఒక మినీ కళ్యాణ మండపానికి మేము ప్లాన్ చేయడం సంఘం తరపున నిన్న మీటింగ్లో మా సభ్యులకి దృష్టిలో పెట్టడం జరిగింది. అలాగే దీని మీద తీర్మానం చేసి డీసీసీబీ అలాగే ఆప్కాబ్ చైర్మన్ గన్ని వీరాంజనేయులు గారికి, మా ఎమ్మెల్యే గారి దృష్టిలో పెట్టి, చిర్రి బాలరాజు గారి దృష్టిలో పెట్టి దీన్ని ముందుకు తీసుకెళ్లే ప్రయత్నం చేస్తామని ఈ సందర్భంగా మేము తెలియజేసుకుంటున్నాం.